హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi Handlooms. అందరు బాగున్నారు కదండి? ఈరోజు మరొక మోడల్తో మీ ముందుకు వచ్చేసాను. ఆ వెరైటీ వచ్చి బెనారస్ జూట్ సిల్క్. ఆ వెరైటీ చూసేద్దాం. బెనారస్ జూట్ సిల్క్లో ఫస్ట్ కలర్ వచ్చి బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్. చాలా గ్రాండ్గా వచ్చింది. శారీ టోటల్లో స్మాల్ స్మాల్ బుట్టి వస్తుంది, మీనా బుట్టి లాగా వస్తుంది, లీఫ్ డిజైన్ బుట్టి వస్తుంది శారీ టోటల్. చూడండి ఎంత బాగున్నది, చాలా బాగుంది కలర్ అయితే. బార్డర్ వచ్చి బెనారస్ బార్డర్ వస్తుంది, రెడ్ కలర్ కాంబినేషన్ ఫుల్ కాంట్రాస్ట్తో. పై బార్డర్ కూడా స్మాల్ బార్డరే వస్తుంది, టూ సైడ్ స్మాల్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది, థ్రెడ్ వీవింగ్తోనే వస్తుంది. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా వచ్చింది పళ్ళు. బ్లౌజ్ వచ్చి ఫుల్ బ్రోకెట్ వస్తుంది థ్రెడ్ వీవింగ్తో. వీటిలో కలర్ చూద్దాం. మెరూన్కి పీచ్ కలర్, పింక్కి లైట్ పింక్ కలర్, లావెండర్కి ఎల్లో కలర్ కాంబినేషన్. కాంబినేషన్స్ కూడా చాలా కొత్తగా వచ్చాయి. ఈ శారీస్ కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.